మీ ఇంట్లో ఏ ఏ పూలు సారీ ఏ రంగు పూలు అపరాజితా పూలు ఉన్నాయో చెప్పండి. ఎందుకంటే ఇందులో ఎల్లో పింక్ కూడా దొరుకుతాయని చాలామంది చెప్పడం చూపించడం జరుగుతుంది. కానీ నేను ఇప్పటివరకు తిరిగిన నర్సరీలో ఎక్కడా కూడా ఎల్లో కానీ పింక్ కానీ నాకు కనబడలేదు. నిజంగా ఉన్నాయా? అండ్ మా ఇంట్లో అయితే పింక్, లైట్ పింక్, అది అనుకోకుండా చెట్టు జరిపి మళ్ళీ గింజలు వేసాను. అది మరి వచ్చాయా రాలేదో ఇంకా ఐడియా రావట్లేదు. బ్లూ, డబల్ పెటల్స్ ఉన్న blue and white, single petal ఉన్న వైట్, సింగిల్ పెటల్ ఉన్న పింక్ ఉన్నాయి. ఇంకా ఏమైనా కలర్స్ దొరికితే తెద్దామని చూస్తున్నాను. లైట్ బ్లూ కూడా చాలా చోట్ల చూస్తున్నాను, తెచ్చుకోవాలి.